హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ వచ్చి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇడ్లీ పిండి, దోశ పిండి మనం రుబ్బుకునే పని లేకుండా మరమరాలు ఉంటే చాలండి. సింపుల్గా ఇడ్లీ కానీ దోశ కానీ వేసేసుకోవచ్చు. ఎందుకు ఆలస్యం, వచ్చేయండి మరి వీడియోలోకి, స్కిప్ చేయకుండా. ఈ మెత్తని ఇడ్లీలు చాలా స్మూత్గా వస్తాయి, అట్లానే వెన్నలా కరిగిపోతాయి నోట్లో. దీనిలో టమాటా చట్నీ అట్లానే పుట్నాల పప్పు చట్నీ కానీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అట్లా ఎన్ని తింటారో కూడా లెక్క ఉండదు, రవ రవ్వగా కాకుండా స్మూత్గా ఉంటుంది. అదే పిండితో మనం ప్యాటర్న్ కొంచెం మార్చుకొని దోశ కూడా వేసుకోవచ్చు. స్మూత్గా మెత్తగా ఉంటాయి దోశలు కూడాను. ఇందులో కూడా చట్నీ వేసుకొని తినేసేయచ్చు. చూసారు కదా, సింపుల్గా మనము ఇడ్లీ కానీ దోశ కానీ మరమరాలతో ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అక్కడక్కడ స్కిప్ చేస్తే మీకు టిప్స్ మిస్ అవుతారు. ఇప్పుడు కొత్తగా చూస్తున్నట్లయితే please subscribe my channel, like చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఇప్పుడు రెసిపీ చేసుకోవడానికి ఒక కప్పు రవ్వను నానబెట్టేసుకోవాలి. రవ్వలో కడిగి శుభ్రంగా ఒకసారి కడిగి రవ్వ సరిపడా వాటర్ వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 2 ఇంతల వరకు మరమరాలు తీసుకోవాలి. అందులో ఇప్పుడు చూడండి, మనం రవ్వ కప్పు తీసుకున్నాం కదా బొంబాయి రవ్వ, దీనికి 4 కప్పులు మరమరాలు తీసుకోవాలి. అదే కప్పుతోటి ఇప్పుడు మరమరాలు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ అంతా యాడ్ చేసిన తర్వాత ఒకసారి ప్రెస్ చేసుకొని ఒక నిమిషం పాటు ఉంచేసామనుకోండి, మరమరాలన్నీ కూడా మెత్తబడిపోతాయి. తేలిక మీద పైకి వచ్చేస్తాయి కదా, అందుకని మనం ఇట్లా చేతితోటి ప్రెస్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చూసారు కదా, ఇట్లా మొత్తం అన్నీ కూడా ప్రెస్ చేసుకుంటే మరమరాలన్నీ కూడా కిందకు దిగిపోతాయి. అట్లానే వాటర్ అంతా కూడా పీల్చేసుకొని మరమరాలు అనేవి మెత్తబడతాయండి. ఒక నిమిషం పాటు మనం ఇలా చేస్తే చాలు. ఇప్పుడు తర్వాత నిమిషం అయిపోయింది, మరమరాలన్నీ నీటిలో దిగిపోయినాయి చూసారా. ఇప్పుడు గట్టిగా పిండేసుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మనం వాటర్ అనేది లేకుండా గట్టిగా పిండుకోవాలి, లేదంటే తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం ముందుగానే కడిగి మంచినీళ్ళు పోసుకున్నాం అనుకోండి, మరమరాలతో పాటు అలాగే వేసుకోవచ్చు. కొంచెం ఇప్పుడు గట్టిగా పిండి వేసుకున్నాక కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని పిండిని మనం ఇట్లాగా పేస్ట్ చేసేసుకోవాలి. చూడండి, మనం మినపప్పు రుబ్బుకుంటాం కదా, ఆ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇందులో నానబెట్టిన బొంబాయి రవ్వను కూడా వేసుకోవాలి. బొంబాయి రవ్వ కూడా వేసేసుకొని మిక్సీకి మూత పెట్టేసి బాగా మెత్తగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, మనకెంత కూడా ఇడ్లీ పేస్ట్ అంతా రెడీ అయిపోయింది, ఇడ్లీ ప్యాటర్ను. ఇప్పుడు దీంట్లో మనం బౌల్లో తీసేసుకుందాము ఒక గిన్నెలోకి. ఇక్కడ నేను సగం మాత్రం చూపిస్తానండి, సగం పిండి మనం దోశల్లోకి చూపించుకోవాలి. ఇందులో ఆల్రెడీ మనం రుబ్బేటప్పుడు కాస్తంత సాల్ట్ వేసుకున్నాము. బొంబాయి రవ్వలో సాల్ట్ వేయలేదు కదా, కొంచెం సాల్ట్ తినే సోడాను కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ రుబ్బేటప్పుడే మనం సరిపడా వేసుకుంటే ఇక్కడ వేసుకోవాల్సిన పని లేదండి. నేను అక్కడ మరమరాలకు సరిపడా కొంచెమే యాడ్ చేశాను. ఇప్పుడు పిండి మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఇట్లా మనం కలుపుతున్నాం అనుకోండి, పిండి అంతా కూడా ఊరుతుంది, ఉరుముతుంది మనకి స్మూత్నెస్ రావడం కోసం. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్కి కాస్తంత ఆయిల్ అప్లై చేసుకొని వేసుకుంటే స్మూత్గా వస్తాయండి ఇడ్లీలు కూడాను, అంటుకోకుండా వస్తాయి. ఇలా చిన్న డ్రాప్ వేసుకొని ప్లేట్ అంతా కూడా ఆయిల్ అప్లై చేసేసుకోవాలి ఇలా మనం వేలుతో కానీ.
చూసారు కదా, ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఇడ్లీ ప్యాటర్న్ వేసేసుకోవాలండి. ఇంతేనండి, సింపుల్గా వేసేసుకోవచ్చు. మీరేమంటారు? ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. మీరు ఎప్పుడన్నా ఇలా ట్రై చేశారా? నా కామెంట్లో తెలియచేయండి. మొత్తం అన్ని ప్లేట్స్లోనూ మనం ఇడ్లీ పిండిని వేసేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా మొత్తం అన్నీ కూడా రెడీ చేసేసుకొని ఎన్నైతే ప్లేట్స్ ఉన్నాయో అన్ని ప్లేట్స్ని కూడా ఇడ్లీ పిండితోటి ఇట్లా ఫిల్ చేసేసుకొని ఇడ్లీ వాయేసేసుకోవాలి. ఆల్రెడీ ఆల్మోస్ట్ అందరికీ తెలుసు కదండి. ఇడ్లీ పాత్రలో తగినంత వాటర్ యాడ్ చేసి మనం ముందుగా పిండి పెట్టుకున్న ఇడ్లీ ప్లేట్లను అందులోకి డిప్ చేసేసుకోవాలి. మీకు విజిల్ వచ్చే సిస్టమ్ అయితే ఇడ్లీ పాత్ర అనేది విజిల్ వచ్చేస్తుంది. ఇక్కడ నాది బౌల్ సిస్టమ్. ఇక్కడ బౌల్లో తగినంత వాటర్ యాడ్ చేసుకొని ఇడ్లీ ప్లేట్స్ని పెట్టేసుకొని మూత పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా, ఎగ్జాక్ట్గా ఒక 5 మినిట్స్ మనం చిన్న మంట మీద పెట్టుకున్నామంటే త్వరగానే బాయిల్ అయిపోతుంది. చూడండి, మొత్తం అంతా కూడా బాయిల్ అయిపోయింది. మనం టచ్ చేస్తే ఏం అంటుకోవట్ల పిండి. నెక్స్ట్ మిగిలిన పిండిలోనే కొంచెం పక్కన తీసిన పిండిని యాడ్ చేసేసుకొని ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పిండిని జారుగా చేసుకోవాలి. మనకు దోశ పిండి అయ్యేటట్టు ఇలా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ స్టైల్లో దోశలు వేసుకున్నాం అనుకోండి ఆపాల్లాగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇప్పుడు స్టవ్ మీద దోశ పెనం వేసుకొని కాస్తంత వాటర్ చల్లుకొని దోశలు వేసేసుకోవడమేనండి. చాలా సింపుల్. మనం ఏ ప్యాటర్న్తో వేసామనేది కాదు, దోశలా తినిపించి చూడండి, చాలా మెత్తగా వస్తాయి దోశ అనేది. ఆపాలు తింటాం కదా, ఆ టేస్ట్ ఉంటుంది. చాలా స్మూత్గా మెత్తగా ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఎట్లాగా దోశలను వేసేసుకొని వేడివేడిగా ఆస్వాదించేసేయండి. ఈ దోశలకి ఇడ్లీకి కూడా నేను చట్నీలు 2 రకాలు పెట్టుకున్నానండి. చూడండి, ఇడ్లీ అంతా వాయి అయిపోయింది. చూసారు, ఇలా టచ్ చేస్తే చాలు మనకు లేసి వచ్చేస్తుంది ఇడ్లీ. నేను కొంచెం చల్లారిన తర్వాత చూపిస్తున్నాను మీకు. కాబట్టి ఇట్లా ముట్టుకుంటే చాలు ఇడ్లీ అనేది స్మూత్గా వచ్చేస్తుంది. అలానే చాలా స్మూత్గా ఉంటుంది, వెన్నలా కరిగిపోతాయి. చూసారు కదా, మనం మొత్తం వైట్ రవ్వ కాదు కాబట్టి ఇడ్లీ కొంచెం కలర్ డిఫరెన్స్ ఉంటుందండి లైట్గా. ఇప్పుడు మనం వేడివేడి ఇడ్లీని ప్లేట్లో సర్వ్ చేసేసుకుందాము. చట్నీకి వచ్చేసి టమాటా చట్నీ అండి. నేను ఇది మన ఛానల్లో కూడా పోస్ట్ చేశాను, ఆ టమాటా చట్నీ అనండి. అట్లానే పల్లీలు కాకుండా పుట్నాలతో ఈ చట్నీ చేసుకున్నాం అనుకోండి, ఈ రెసిపీకి చాలా బాగుంటుంది. చూసారు కదా ఇడ్లీ ఎంత స్మూత్గా అవుతుందో. ఇట్లానే 2 చట్నీలు జస్ట్ టచ్ చేసి డిప్ చేసుకొని తిన్నామంటే ఆహా సూపర్ అనాల్సిందే. మీరు కూడా రెసిపీని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు దోశలు కూడా చూపిస్తాను. దోశలు కూడా చాలా మెత్తగా అవే చట్నీ కాంబినేషన్తో చాలా బాగుంటాయి. మనం ముఖ్యంగా అప్పటికప్పుడు ఏం నానపెట్టలేదు ఎలా అనుకునే పని లేకుండా జస్ట్ ఒక 10 నిమిషాలు ఈ రెసిపీ చేసుకున్నామంటే వేడివేడిగా ఇడ్లీ కావాలన్న వాళ్ళకి ఇడ్లీ, దోశ అన్న వాళ్ళకి దోశ రెడీ చేసేయచ్చు. మీరు కూడా రెసిపీ తప్పనిసరిగా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి friends. Thank you for watching. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే మన ఛానల్ కొంచెం ముందుకి ఫార్వర్డ్ అవుతుంది. Thank you for your watching. Thank you for support. Like చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. Thank you for watching. Thank you.